సాగర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, ఏఐసీసీ సభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ భారతదేశం గణతంత్ర దేశంగా ఆవిర్భవించి డెబ్బై మూడు వసంతాలు పూర్తి చేసుకుందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రాజ్యాంగ రూపకల్పన జరిగిన అనంతరం దేశ ప్రజలకు ప్రజాస్వామిక హక్కులను కల్పించిన శుభదినము అని ఆమె గుర్తు చేశారు. రాజ్యాంగంలో ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలు, రిజర్వేషన్లు ఇలాంటి అనేక ప్రయోజనాలను అంబేద్కర్ దేశ ప్రజలకు ముందు చూపుతో ప్రయోజనాలను కల్పించారని ఆమె ప్రశంసించారు. భారతదేశం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నప్పటికీ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ముందుకు సాగుతోందని వారు సగర్వంగా ప్రకటించారు. ఇంకా భారతదేశం ప్రపంచ పటంలో ముందు వరుసలో నిలవాలంటే ఎన్నో ప్రకృతి విపత్తులను ఎదుర్కొని నిలదొక్కున్న జపాన్ దేశం తరహాలో ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా దేశం కోసం పనిచేయాలని సురేఖ ప్రేమ్ సాగర్ రావు గారు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ టీపీసీసీ అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు రావుల ఉప్పలయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, పట్టణ ఇన్ఛార్జ్ తూముల నరేష్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి బాబన్న, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు రామగిరి బానేష్, కౌన్సిలర్ జోగుల శ్రీలత, సదానందం, కొండ చంద్రశేఖర్, దాసరి లచ్చన్న, సత్తార్ షకీల్, ఆత్రం శంకర్, భీమాగౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की, गांधी महात्मा की, भारत माता की जय।
ఈరోజు మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ డెబ్బై మూడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన భారతదేశం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన డెబ్బై మూడు సంవత్సరాల క్రితం గ స సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా అవతరించిన రోజు ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన మనం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రాజ్యాంగాన్ని, లిఖిత రాజ్యాంగాన్ని తయారు చేసుకొని ఈరోజు అమల్లోకి తీసుకొచ్చిన రోజు. దేశంలో ఉన్న అన్ని వర్గాల వాళ్లకు, అన్ని జాతుల వాళ్లకు సమాన అవకాశాలు అనేది మన రాజ్యాంగం కల్పించింది. అయితే మన ఏవైతే అభివృద్ధి ఫలాలు ఈ దేశంలో ఈ డెబ్బై మూడు సంవత్సరాలుగా మనం సాధించినామో అది ఒక ప్రతి ఒక్కరికి కూడా అందాలి అని అంటే నాయకులు కానీ ప్రజలు కానీ బాధ్యతను మెలగాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ దేశమైనా కూడా శ్రమ తపనతోనే అభివృద్ధి అనేది చెందుతుంది. అంటే ఏ ప్రజలు అక్కడ ఆ దేశ ప్రజలు ఎంత ఎక్కువ శ్రమిస్తే ఆ దేశం అంత అభివృద్ధి చెందుతుంది. అలాగే ఒక విలువలతో కూడిన సమాజాన్ని కూడా మనం ఈరోజు ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో అంటే పనితోనే అభివృద్ధి చెందే దేశాన్ని చూస్తే జపాన్ని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని మా న్యాచురల్ కెలామిటీస్ ఎన్ని జరిగినా కూడా వాళ్ళు మళ్ళీ నిలదొక్కుంటున్నారంటే శ్రమ ద్వారానే. ఈరోజు కష్టపడకుండానే పైకి రావాలి అన్న ఉద్దేశంతోనే చాలామంది ఉంటున్నారు. అట్లా కాకుండా బాధ్యతాయుతంగా ఒక విలువలతోనే మనం అందరం మెలిగినప్పుడే మన త్రివర్ణ పతాకం వినివీధిలో సగర్వంగా రెపరెపలాడుతుంది. కాబట్టి మన దేశ ప్రజలందరూ కూడా బాధ్యతాయుతంగా మెలగాలి అని చెప్పేసి నేను భావిస్తున్నాను. జై హింద్.
మూడవ గణతంత్ర ఉత్సవం సందర్భంగా ఇది సరే, చాలామందికి గణతంత్ర ఉత్సవం అంటే దీని గురించి ఎక్కువ తెలియదు. వాస్తవానికి ఏంటంటే ఇవాళ నా వెనుక కూర్చున్న బానేష్ కానీ లేకపోతే ఈయన కానీ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్ అంశాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరికీ అంటే దేశంలో అప్పుడున్న పరిస్థితులను బట్టి అందరికీ పరిపాలనలో భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీకి చైర్మన్గా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ని పెడితే, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆ రోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అప్పుడు ఎస్సీ అయినా కూడా దళితులైనా కూడా ఈయన ద్వారా చేస్తే దేశంలో ఉన్న కింది వర్గాల వరకు అందరికి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు doctor B R Ambedkar B R Ambedkar గారిని ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా పెట్టి పెట్టడంతో దాదాపు ఒక మూడు సంవత్సరాలు ఆ రోజులు అంటే నలభై ఏడు సం నలభై ఏడు నలభై ఎనిమిది సందర్భంలో దాదాపు ఒక మూడు వేల మూడు వేల పైచిలుకు గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు కానీ తిరిగి ప్రజల తోటి కలిసి ప్రజల దగ్గర అభిప్రాయాలు తీసుకొని ఈ దేశంలో ఉన్న పరిస్థితులను గమనించి ఆ రోజు రాజ్యాంగాన్ని తయారు చేసి రాజ్యాంగం ఈరోజు ఇరవై ఆరో జనవరి నాడు పార్లమెంట్లో పాస్ చేసి రాజ్యాంగాన్ని అడాప్ట్ చేస్తున్నాం, అంటే రాజ్యాంగాన్ని స్వీకరిస్తున్నాం. ఈ రాజ్యాంగం ఈ రోజు నుంచి ఈ దేశంలో ఇంప్లిమెంట్ అయిందని చెప్పడం జరిగింది. దాని ద్వారానే ఇవాళ ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మిగతా అన్ని వర్గాల వారికి ఇవాళ రిజర్వేషన్లు కానీ, ఉద్యోగాల రిజర్వేషన్లు కానివ్వండి, లేకపోతే స్థానిక రిజర్వేషన్లు కానివ్వండి, లేకపోతే అసెంబ్లీ కానీ పార్లమెంట్లో కానీ రిజర్వేషన్లు దాని ఫలితంగానే వచ్చినాయి. సరే, అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు పది సంవత్సరాల కోసమే పెట్టింది. కానీ అప్పటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు చూసి పది సంవత్సరాలు పెట్టినా కూడా మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరలేదనే ఉద్దేశంతో ఇంకొక పది సంవత్సరాలు మళ్ళీ పార్లమెంట్ పెట్టి దాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో మళ్ళీ ఇందిరాగాంధీ గారు దాన్ని మళ్ళీ ఒక పది సంవత్సరాలు పెంచడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో కూడా మళ్ళీ ఇందిరాగాంధీ గారే రెండోసారి దాన్ని పెంచడం జరిగింది. ఇట్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ప్రతిసారి పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకుంటూ ఇప్పటిదాకా చేసినా కూడా దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాల్లో కూడా అనుకున్న లక్ష్యాలు ఇప్పుడు కూడా నెరవేరలేదు. ఇక ప్రత్యేకంగా గడిచిన ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ దేశంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం కా రాజ్యాంగాన్ని, నైతిక విలువలను అన్ని రకాలుగా నాశనం చేసి మొన్నటికి మొన్న ఏదైతే యుద్ధ యుద్ధ వీరుల కోసం ఏదైతే మెమోరియల్ ఇందిరాగాంధీ గారు ఆ దినం ఇండియా గేట్ దగ్గర కట్టి బంగ్లాదేశ్ వార్ తర్వాత దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దాన్ని అంటే ఎవరి పేరు ఉండద్దు మోడీ తప్ప అనే ఉద్దేశంతో దాన్ని చేసి ఇంకొకటి రెండేళ్ల కింద మోడీ ఇంకో మెమోరియల్ పెట్టి ఈ రెండు కలిపి అది తీసేసి ఇది ఒక్కటి అని పెట్టడం జరిగింది మొన్నటి మొన్న. అంటే ఈ రకంగా బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారంటే, బీజేపీ కూడా కన్నా ఎక్కువ మోడీ అనే వ్యక్తి ఏమనుకుంటానంటే ఈ దేశాన్ని మొత్తం ఆయన గుప్పిట్లో తీసుకునే ప్రయత్నం చేస్తాను. దానికి అనుగుణంగానే అన్ని రాష్ట్రాలలో ఏది ఇలా రీజనల్ ప్రాంతీయ పార్టీలు అధికారం ఉండేవో అక్కడ కూడా అసలు విలువలు అనే దానికి అర్థం, విలువలు అనే పదాలు తీసేసిన అంటే డిక్షనరీకి వెళ్ళి తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది ఇవాళ. అది నేను ఇచ్చిన రిపోర్ట్ కాదు, ఇంటెలిజెన్స్ వాళ్ళే సీఎం రిపోర్ట్ పంపించారట. ఈ పక్క జిల్లా ఎమ్మెల్యే పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్ల కోసం పదిహేను లక్షల ఇరవై వేలు తీసుకుంటా అని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోకి వెళ్ళి రిపోర్ట్ పంపించారట. పాపం వాళ్ళకి తెలియదు, మన జిల్లాలో కూడా అంతకన్నా దారుణంగా ఉన్నాయనేది అది కూడా తెలుసుకుని పంపిస్తారు అనుకుంటాను. ఖచ్చితంగా ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కాపాడేది కాంగ్రెస్ పార్టీ ఒకటే. కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ తన హక్కును చేర్చుకొని చేసుకుంటూ వచ్చింది. వీళ్ళు వచ్చిన తర్వాత ఒకరొక కులము, ఇంకొకరొక జాతి, ఇట్లా చేసి జాతులను విడగొట్టి, కులాలను విడగొట్టి ఒక్క ఎన్నికలే లక్ష్యంగా అన్ని సాంప్రదాయాలకు తిలోక తిలోదకాలు ఇచ్చి ఇవాళ మనం మళ్ళీ మనం పంతొమ్మిది వందల నలభై ఏడు కన్నా ముందుకు పోతున్నాం అనే పరిస్థితి క్రియేట్ చేసింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలంతా చైతన్యవంతులే. దేశం మొత్తంలో కూడా దీనికి ఒక మార్పు, ఒక చైతన్యం రాకపోతే మొత్తం ఏదైతే మన పెద్దలు దాదాపు వంద సంవత్సరాల నుంచి, డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఏదైతే సాంప్రదాయాలు నెలకొందో, ట్రెడిషన్స్, కస్టమ్స్ ఏవైతే నెలకొల్పుందో అవన్నిటిని, నైతిక విలువలు ఇవన్నీ తీసుకుపోయే కంటే మొత్తం అంటగడిపే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు చైతన్యవంతులై ఈ మొత్తం వ్యవస్థను తిరిగి మళ్ళీ.